Hi friends, welcome back to my channel Sri Sai Lakshmi cloth store. ఈరోజు వచ్చేసి టాప్స్ కలెక్షన్ అండి. కలెక్షన్ అంతా కూడా చాలా బాగుందండి. వీటిలో ఫోర్ కలర్స్ అయితే అవైలబుల్ ఉన్నాయండి. ఈ డిజైన్లో చాలా తక్కువ ప్రైస్కి ఇస్తున్నామండి. కలర్స్ చూసుకోండి ఫ్రెండ్స్, చాలా బాగున్నాయండి. క్లాత్ కూడా చాలా బాగుందండి. వీటిలో ఏదైనా సరే త్రీ హండ్రెడ్ మాత్రమే పడుతుందండి. టూ టాప్స్ తీసుకున్న వాళ్ళకి మాత్రమే ఫ్రీ షిప్పింగ్ ఇస్తామండి. ఇదే కాకుండా ఒకవేళ ఈ మోడల్లో ఒకటి ఇంకా వీడియోస్ ఉన్నాయండి టాప్స్ కలెక్షన్వి, వాటిలో ఒకటి అయినా సరే మీరు తీసుకోవచ్చు. ఎలా అయినా సరే టూ టాప్స్ తీసుకున్న వాళ్ళకి ఫ్రీ షిప్పింగ్ అండి. ఎక్కడికైనా డెలివరీ చేస్తామండి. SUBSCRIBE చేసుకోండి, LIKE చేయండి, SHARE చేయండి. చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ SUBSCRIBE చేసుకోవట్లేదు. తప్పకుండా SUBSCRIBE చేసుకోండి. ఇప్పుడు వీటి ఇప్పుడు వీటిలో ఒకటి నేను ఓపెన్ చేసి చూపిస్తాను ఫ్రెండ్స్, చూడండి. లెంత్ మొత్తం ఎలా వచ్చిందనేది తెలుస్తుంది. ఇదిగోండి ఫ్రెండ్స్, ఓవరాల్ టాప్ అయితే ఇలా ఉంటుంది. ఫుల్ హ్యాండ్స్ వస్తాయండి వీటికి. డిజైన్ అయితే చాలా బాగుందండి. ఇక్కడ వరకు ఉంది ఈ టాప్ అంతా ఇలా ఉంటుందన్నమాట. చాలా బాగుందండి. క్లాత్ కూడా చాలా బాగుంది, చూసుకోండి. వాషబుల్లోనండి ఇవన్నీ కూడాను. ఇంకో టాప్ కూడా నేను ఓపెన్ చేసి చూపిస్తాను. కలర్స్ చాలా బాగున్నాయండి అండ్ డిజైన్ కూడా చాలా బాగుంది. ఇంత తక్కువ ప్రైస్కి ఎవ్వరు ఇవ్వరండి. వీడియో కాల్ ఫెసిలిటీ కూడా అవైలబుల్గా ఉంది ఫ్రెండ్స్ మా దగ్గర. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇది కూడా ఓవరాల్ టాప్ అయితే ఇలా ఉంటుంది. తప్పకుండా SUBSCRIBE చేసుకోండి ఫ్రెండ్స్. SUBSCRIBE చేసుకుంటేనే ఎప్పటికప్పుడు మీకు వీడియోస్ మీ ఫోన్లోకి వస్తాయి. లోపల క్లాత్ ఇదిగోండి ఇలా ఉంటుంది. చాలా బాగుందండి డిజైను. ఇవి కూడా సేమ్ అలానే ఉంటాయి. వీటిలో మీకు ఏది కావాలో అది స్క్రీన్ షాట్ తీసి క్యాప్షన్స్లో కనపడుతున్న మా WhatsApp నెంబర్కి WhatsApp చేయండి. SUBSCRIBE చేసుకోండి, LIKE చేయండి, SHARE చేయండి. చాలా బాగున్నాయండి వీటి డిజైన్స్ అన్నీ కూడాను. Thank you for watching Sri Sai Lakshmi cloth store.